ఆదేశాల మేరకు యువత పోరు అనే మార్చి పన్నెండో తారీఖున పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ ఆఫీసులకి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కానుంచి ప్రజా సంక్షేమాన్ని వదిలేసి కేవలం కక్ష సాధింపు చర్యల పాలనగా కొనసాగుతూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా విద్యార్థుల యొక్క ఆవేదన బాధ చూసి పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ బాకీలు మరియు వసతి దీవెన వెంటనే విడుదల చేయమని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా అంతేకాకుండా ఫీజు రింబర్స్ అందక ఓ పక్క పిల్లలు అటు సర్టిఫికేట్లు లేక అటు ఉద్యోగాలు వెళ్ళలేక ఎంతోమంది విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. అంతేకాకుండా ఆత్మహత్యలు పాల్పడుతున్న ఘటన మనం చూస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లాలో మనం చూసుకున్నట్లయితే అన్ని మీడియా కథనాల్లో వచ్చింది, ఫీజు రింబర్స్మెంట్ రాక ఫీజులు కట్టలేక ఒక విద్యార్థి పనికెళ్తున్న ఘటన ఎంతో ఆవేదన వ్యక్తం గురి చేసింది. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే విజయవాడలో చైతన్య గో గోశాల క్యాంపస్లో జరిగిన ఘటన, అంతేవిధంగా అనంతపూర్లో శరణ్ అనే విద్యార్థి ఆత్మహత్య. ఈరోజు మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నంలోను, కర్నూలులోను, అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఫీజులు కాలేజీలో ఒత్తిడి వల్ల పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే ఈ కూటమి ప్రభుత్వం నిమ్మక నీరెత్తులుగా వ్యవహరిస్తున్న విషయం మనం అందరం చూస్తున్నాం. కేవలం ఈ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య నిర్లక్ష్య కారణంగానే చదువు దూరమవుతున్న దుస్థితి ఇదంతా చూస్తుంటే విద్యార్థులపై చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రంగాలతో పాటు విద్యా రంగాన్ని కూడా చాలా దారుణాతి దారుణంగా దెబ్బతీయడం జరిగింది. ఇప్పటికైనా ఫీజు రింబర్స్మెంట్ మరియు వసతి దీవెన పెండింగ్లో ఉన్న బిల్లుని వెంటనే విడుదల చేయకపోతే యావత్తు విద్యార్థులు తిరగబడే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకనే ఈరోజు రేపు పదమూడో తారీఖు రేపు మార్చి పన్నెండో తారీఖున జరగబోయే యువత పోరులో పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా ఇంకా రెండు అంశాలు కూడా మేము చేర్చడం జరిగింది. ఏదైతే ఎన్నికల హామీలో నువ్వు చెప్పడం జరిగిందో నిరుద్యోగ వృద్ధి అని చెప్పేసి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాం ఇస్తాం చెప్పడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చావు, తొమ్మిది నెలలు అవుతా ఉన్నా కూడా ఎక్కడ కూడా ఒక ఉద్యోగం ఇవ్వకపోగా ఏ ఒక్క విద్యార్థి కూడా నూరు మూడు వేల రూపాయలు నిరుద్యోగం ఇవ్వాల. అంతేకాకుండా గత బడ్జెట్లోనూ ఈ బడ్జెట్లో కూడా రూపాయి కూడా నువ్వు నిరుద్యోగులకి కేటాయించడం జరగల. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్నటికి మనం మనం చూసాం, గ్రూప్ టూ విద్యార్థులు ఎంతమంది విద్యార్థులు ఇబ్బంది పడతా ఉంటే విద్యాశాఖ మంత్రి పోయి దుబాయ్లో కూర్చొని సయాన క్రికెట్ మ్యాచ్ చూస్తా ఉన్నాడు. అంటే విద్యార్థుల పట్ల వాళ్ళకి ఎంత సిద్ధశుద్ధి అనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మూడో అంశం కూడా తీసుకుని అంటే మెడికల్ కాలేజీ అంశం. ఈరోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాల పైచిలుకు అవుతా ఉంటే పదకొండు మెడికల్ కాలేజీలు ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతోమంది ప్రభుత్వాలు మారాయి. ఎక్కడ కూడా పదకొండు మెడికల్ కాలేజీలు తప్ప ఎవరు కూడా తీసుకుని రాలేదు నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని రావటమే కాకుండా ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కాలేజీలు రూపొందించడం జరిగింది. దాంట్లో ఐదు కాలేజీలు కూడా ఆల్రెడీ ప్రారంభ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించడం కూడా జరిగింది. విజయనగరం, ఏలూరు, రాజమహేంద్రవరం, మచిలీపట్నం, నంద్యాలలో కూడా ఈ కాలేజీలు ఆల్రెడీ మహిళ మెడికల్ కాలేజీ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అధికారంలోకి వస్తే ఇంకా రెడీ ఇంకొక ఐదు కాలేజీలు కూడా రెడీ చేయడం జరిగింది. దానికి అంతా కూడా పూర్తయితే మార్కాపురం కానివ్వండి, ఆదోని, మద్ద మద్దనపల్లి, పులివెందుల ఇట్లా ఐదు జిల్లాల్లో ఐదు పార్లమెంట్లో కూడా కాలేజీలు మెడికల్ కాలేజీలు రెడీ అవుతే ఎక్కడ కూడా కాలేజీ సీట్లు అవసరం లేదని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి గారే మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాయడం జరిగింది. అంటే రా ఆంధ్ర రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు మెడికల్ కాలేజీ కొత్త మెడికల్ సీట్లు ఇస్తా ఉంటే, కానీ మన ఆంధ్ర రాష్ట్రం ముఖ్యమంత్రి గారు మాత్రం మనకు మెడికల్ సీట్లు అవసరం లేదని చెప్పేసి లెటర్ రాయటం ఎంత దౌర్భాగ్యమో ఒకసారి కూడా మన అందరం చూడాల్సిన విషయం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకుంటుంది, విద్యార్థుల యొక్క జీవితాలు చెలగాటాడుతుంది. అందుకనే దానికి నిరసనగా రేపు పన్నెండో తారీఖున యువత పేరు అని పేరుతో పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.